రాజకీయాలకు దూరంగా ఉన్నటువంటి రాములమ్మ vijaya shanthi వెనక ఉన్నదెవరు, హఠాత్తుగా ఆమెకు ఏ విధంగా ఎమ్మెల్సీ వచ్చిందనే చర్చ హాట్ టాపికే ఇప్పుడు ప్రధానంగా జరుగుతూ ఉంది. ఆమె వెనక ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నిజంగా ఆమె రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. బీజేపీ నుంచి బీజేపీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ఎన్నికల సమయంలోనే చేరినటువంటి ఆమె మౌనంగానే ఉంటున్నారు. పార్టీ కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం లేదు, గాంధీ భవన్లో కూడా కీలక సమావేశాల్లో కూడా పాల్గొనట్లేదు. దీంతో ఆమెని వెనక ఉండి ఎవరు ఈ ఎమ్మెల్సీగా ఎంపిక చేసినటువంటి పరిస్థితి ఉంది అనేది చర్చ, ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. ఎంతో మంది ఎమ్మెల్సీ కోసము ఫైరలు చేసి ఆరాటపడుతూ ఎంతో మంది ఉన్నప్పటికీ ఆమెకే ఇవ్వడంలో ప్రధాన కారణం ఏందని తెలుస్తా ఉంది. ప్రధానంగా మనం చూసినట్టయితే ఎమ్మెల్సీగా మహిళగా, ఒక చరిస్మా కలిగినటువంటి మహిళగా ఆమెను ఎంపిక చేసినట్టు మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది. బీఆర్ఎస్ నుండి కేసీఆర్ కూతురు kavitha ఎమ్మెల్సీలో మండలిలో స్థానం లేదు, మండలిలో తీవ్రమైనటువంటి ఇబ్బందికి పడతా ఉంది. మండలిలో బిల్లు పాస్ కావాలంటే కాంగ్రెస్ పార్టీకి అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ నుండి వాయిస్ వినిపించే వారు లేకపోవడంతో మండలిలో తీవ్రమైనటువంటి వ్యతిరేకతను ప్రభుత్వం మూటగట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. దీంతో అక్కడ ఎవరు కూడా వాయిస్ వినిపించే వాళ్ళు లేరు. ఇప్పటి వరకు మొన్నటి వరకు అంతో ఇంతో తీన్మార్ మల్లన్న ఉంటే తీన్మార్ మల్లన్నను కూడా సస్పెండ్ చేయడం, వాయిస్ వినిపించగలం. మండలిలో kavitha అనేక ప్రశ్నలతో ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉంది, అనేకమైనటువంటి వాదనలు చేస్తూ ఉంది. ఆమె ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా kavitha ఉంది. ఆమెకు పోటీగా ఈ రాములమ్మను దింపాలనే ఆలోచన కాంగ్రెస్ లో కదిలినట్టు కనిపిస్తా ఉంది. అది ప్రధానంగా ఆమెకు ఎవరో కాదు, ఈ పార్టీకి ఇన్ఛార్జిగా వచ్చినటువంటి, తెలంగాణ పార్టీకి ఇన్ఛార్జిగా వచ్చినటువంటి రాహుల్ గాంధీ దూత నటరాజన్ మీనాక్షి ఆమెకు స్నేహితురాలు కావడం, ఈ పట్టుదల, vijayashantiలో ఉన్నటువంటి పట్టుదల, కసి ఇవన్నీ కూడా ఆమెకున్నటువంటి ఆ స్టేటస్ని మొత్తం కూడా గుర్తించి ఆమెని కూడా ఇటు తమిళనాడులోను ఇటు తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లోను గుర్తుపట్టగలగినటువంటి ఒక చరిస్మా కలిగినటువంటి vijayashantiని తీసుకోవడానికి ప్రధాన కారణం మీనాక్షిని అనేది తెలుస్తా ఉంది. ఆమెనే వెనక ఉండి ఆమెకి సపోర్ట్ చేసి ఆమెకు ఇప్పించినట్లు కూడా విశ్వసనీయంగా సమాచారం. ఏఐసిసి నేతలే పిలిచే అవకాశం ఇచ్చారా? ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వడంపై రాజకీయ వర్గాల్లో చర్చ. సినీ నటి మాజీ ఎంపీ vijaya shanti అనూహ్యంగా కాంగ్రెస్ ఎమ్మెల్యే టికెట్ దక్కడం పొలిటికల్ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. కొంతకాలంగా క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉంటున్న ఆమెను పెద్దల సభకు పంపించడం వెనుక ఉన్న అంతరం ఏంటనే డిస్కషన్ తెరపైకి వచ్చింది. రాష్ట్ర నేతల్లో ఎవరైనా ఆమెను సిఫార్సు చేశారా లేక vijaya shanti సొంతంగా లాభం చేసుకున్నారనే చర్చ కూడా జరుగుతుంది. కొంతకాలం నుంచి దూరంగా అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ లో చేరిన vijaya shanti ఆ తర్వాత ఎక్కడా పెద్దగా కనిపించలేదు. గాంధీ భవన్ లో జరిగినటువంటి పార్టీ కార్యక్రమాలకు సైతం హాజరు అయినటువంటి సందర్భాలు తక్కువేనని ఆ పార్టీ లీడర్లు మాట్లాడుకుంటున్నారు. రేవంత్ రెడ్డి సర్కార్ మహిళలకు అమలు చేస్తున్న పలు సంక్షేమ పథకాల విషయాలపైన ఆమె ఎక్కడా మాట్లాడలేదు. దీంతో యాక్టివ్ పాలిటిక్స్ vijaya shanti దూరంగా ఉంటున్నారని అందరూ భావించారు. కానీ నాలుగైదు రోజుల కిందట ఉన్నట్టుండి ఢిల్లీకి వెళ్లి పార్టీ పెద్దలను కలిసి కలిసినట్టు టాక్. ఆమెకు ఆమెను ఢిల్లీలో సాదరంగా ఆహ్వానించి అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతున్నప్పటికీ ప్రభుత్వం పైన ఒక వాయిస్ను మహిళల తరపు నుంచి వినిపించే పరిస్థితి లేకపోవడము, అట్రాక్షన్ గా ఉండి అందరికీ సుపరిచితులైన vijayashantiతో ముందుకు వెళ్ళాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు కనిపిస్తా ఉంది. అధిష్టానం కూడా అదే నిర్ణయంతో ముఖ్యంగా మీనాక్షికి స్నేహితురాలు కావడము.